ఓం నమశ్శివాయ. లక్ష్మీ వాస్తుకు స్వాగతం. ఈ వీడియోలో మనం వాస్తు శాస్త్రంలో kula vaastu గురించి తెలుసుకుందాం. ఈ వీడియోను మొదటి నుండి చివరి వరకు పూర్తిగా చూడండి. అప్పుడు మాత్రమే మేము చెప్పే విషయం మీకు అర్థమవుతుంది. వాస్తు అనేది పంచభూతాల ఆధారంగా ఏర్పడినటువంటి శాస్త్రం. పంచభూతాలు అనేవి ఎవరికైనా ఒకటే. వాటిని అనుసరించి వాటిని సక్రమంగా ఎవరు సద్వినియోగం చేసుకుంటారో వారికి మంచి ఫలితాలు వస్తాయి. ఈ సృష్టిలో ఉద్భవించినటువంటి శాస్త్రాలన్నీ కూడా సర్వమానవ శ్రేయస్సు కోసం ఉద్భవించినటువంటివే. అందరి యొక్క ప్రయోజనాల కోసం ఆవిర్భవించినటువంటివే ఈ శాస్త్రాలన్నీ కూడా. అటువంటి శాస్త్రాల్లో ఈ వాస్తు శాస్త్రం కూడా ఒకటి. శాస్త్రం ఎవరికైనా ఒకటే. శాస్త్రానికి కులంతో కానీ మతంతో కానీ పని ఉండదు. మహర్షులు వాస్తు శాస్త్రాన్ని రచించినప్పుడు ఈ శాస్త్రంలో కుల ప్రస్తావన అనేది ఉండి ఉండదు. ఎందుకంటే భగవంతుని దృష్టిలో కానీ మహర్షుల దృష్టిలో కానీ ప్రజలందరూ కూడా ఒకటే. అయితే మరి ఈ శాస్త్రాల్లో కుల ప్రస్తావన ఎందుకు వచ్చింది అంటే కాలమాన పరిస్థితులను బట్టి ప్రతి శాస్త్రం కూడా తరాలు మారుతున్న కొద్దీ చేతులు మారుతూ వస్తూ ఉంటాయి. ఈ చేతులు మారుతూ వస్తున్నటువంటి సందర్భంలో అప్పుడున్నటువంటి కాలానికి అనుగుణంగా లేదా అప్పుడు సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా వక్రీకరణలు శాస్త్రంలో జరిగి ఉండవచ్చు. అంతే తప్ప ఇది మహర్షులు రాసినటువంటి విధానం కాదు. తరాలు మారుతున్న కొద్దీ కూడా వ్యక్తుల యొక్క సొంత పైత్యాన్ని లేదా వాళ్ళ యొక్క సొంత ప్రయోజనాల్ని ఆ గ్రంథాల్లో చొప్పించి ఉండవచ్చు. ఇక్కడ వాస్తు శాస్త్రానికి కూడా పూర్వకాలంలో కులాలను ఆపాదించడం అనేది జరిగింది. పంచభూతాల్లో ఒకటైనటువంటి భూమికి కులాన్ని ఆపాదించారు. జనరల్గా భూమి అనేది రకరకాలుగా ఉంటుంది. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటుంది భూమి. అలాగే ఇక్కడ ఒక్కొక్క విధమైనటువంటి భూమిని ఒక్కొక్క కులం వాళ్ళు అందులో నివసించాలని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. అయితే ఇక్కడ 4 వర్ణాలు మాత్రమే చెప్పబడ్డాయి. అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, sudrulu. ఈ 4 వర్ణాలు ఇవి. ఈ 4 వర్ణాల వారు ఎవరు ఎటువంటి భూమిలో నివసించాలో చెప్పడం అనేది జరిగింది. వాస్తవానికి మనకిప్పుడు సమాజంలో 6748 కులాలు, 1652 భాషలు మాట్లాడేటువంటి ప్రజలు నివసిస్తూ ఉన్నారు. కానీ అప్పట్లో varnavyavastha మాత్రమే ఉంది. 4 vedaalu 4 varnaalu అనేవి చెప్పబడ్డాయి. అయితే ఇక్కడ వర్ణాలు ఉన్నప్పుడు ఈ కులాలు ఎలా వచ్చాయంటే దీనికి సంబంధించి అది వేరే టాపిక్, అది చెప్పాలంటే చాలా సమయం పడుతుంది. ఈ వర్ణాలు ఎలా ఆవిర్భవించాయంటే బ్రహ్మదేవుని యొక్క ముఖం నుండి brahmmanulu, భుజముల నుండి kshatriyulu, తొడల నుండి vyaisyulu, పాదముల నుండి sudrulu ఉద్భవించడం అనేది జరిగింది.
ఇది మనకు పురాణాల్లో చెబుతూ ఉంటారు. brahmmanulu, kshatriyulu, vyaisyulu తప్ప ఇప్పుడున్నటువంటి అందరూ కూడా శూద్రుల కిందే లెక్క. అయితే మనకి భగవద్గీతలో కూడా srikrishnudu ఎక్కడా కూడా కులాల ప్రస్తావన చేయలేదు, వర్ణ ప్రస్తావన మాత్రమే ఉంది. అంటే వాస్తవానికి సమాజంలో 4 వర్ణాలు మాత్రమే ఉన్నాయి. తర్వాత 5వ వర్ణం పంచమ వర్ణం అనేది కూడా సృష్టించబడింది. వాళ్ళని సమాజంలో అంటరాని వాళ్ళుగా చూసేటువంటి పరిస్థితి అనేది వచ్చింది. ఇక్కడ వీళ్ళు చేసేటువంటి వృత్తులు ఏమిటంటే, బ్రాహ్మణులు వచ్చేసరికి సమాజంలో ఉన్నటువంటి అందరికీ కూడా ఆచారాలు, కర్మకాండలు, విద్యాబుద్ధులు ఇవన్నీ చూడాలి. భుజబలం కలిగినటువంటి క్షత్రియుడు మాత్రం రాజ్యాన్ని కాపాడాలి. vyaisyulu మాత్రం వ్యవసాయము, వ్యాపారాలు చేయాలి. sudrulu వచ్చేసరికి పై 3 వర్ణాల వారికి అవసరమైనటువంటి అవసరాలను తీర్చాలి, అంటే వాళ్ళకి అవసరమైనటువంటి పనులు చేయాలి. ఇలా చెప్పబడింది. వాస్తుశాస్త్రానికి కూడా ఈ కులాలని ఆపాదించడం అనేది జరిగింది. ఇది ఒక విధంగా శాస్త్రాల్లో వక్రీకరించి రాయటమే. అయితే పుస్తకాలు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పడం అనేది జరిగింది. నేతి వాసన, సుగంధభరితమైనటువంటి వాసన, సువాసనలు వెదజల్లేటువంటి భూమిలో వచ్చేసరికి బ్రాహ్మణులు నివసించాలని, రక్తం వాసన వచ్చేటువంటి భూమిలో క్షత్రియులు నివసించాలని, తేనె వాసన కలిగినటువంటి భూమిలో vyaisyulu నివసించాలని, కళ్ళు వాసన, మద్యం వాసన, చెడ్డ వాసనలు కలిగినటువంటి భూమిలో sudrulu నివసించాలని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. చూడండి, వాస్తుశాస్త్రాన్ని ఎంతగా వక్రీకరించి చెప్పడం అనేది జరిగిందో. అంటే వ్యక్తుల యొక్క ప్రయోజనాల కోసం సమాజాన్ని విభజించే విధంగా శాస్త్రాలను వక్రీకరించి చెప్పడం అనేది జరిగింది. పంచభూతాల్లో ఒకటైనటువంటి భూమిని కులాల వారిగా విభజించడం అనేది జరిగింది. ఇప్పుడున్నటువంటి ఆధునిక కాలంలో చెల్లుబాటు అయ్యేటువంటి విధానమేనా? ఈ విధానాన్ని అనుసరించమంటే ఇప్పుడున్నటువంటి ప్రజలు ఒప్పుకుంటారా? వెంటపడి కొడతారు. భూమి ఎవరికైనా ఒకటే, గాలి ఎవరికైనా ఒకటే, నీరు నిప్పు ఎవరికైనా ఒకటే. కానీ ఇక్కడ పక్షపాతాన్ని చూపిస్తూ ఒక రకమైనటువంటి భూమిలో ఒక్కొక్క కులం వాళ్ళు నివసించాలని చెప్పడం అనేది చాలా హాస్యాస్పదం. అందుకనే ఆధునిక వాస్తు సిద్ధాంతులు అప్పుడున్నటువంటి కాలంలో చెప్పబడినటువంటి, అప్పుడున్నటువంటి సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా వాస్తుశాస్త్రంలో చెప్పబడినటువంటి చాలా విషయాలను తొలగించి వేసి ఇప్పుడున్నటువంటి కాలానికి అనుగుణంగా, ఇప్పుడున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మంచి ఫలితాలను ఇచ్చేటువంటి విషయాల్ని శాస్త్రంలో ఉంచడం అనేది జరిగింది. ఇప్పుడున్నటువంటి గృహాలకు వాటిని అనుసరించడం అనేది జరిగింది. తద్వారా మంచి ఫలితాలు రావటం అనేది జరిగింది. వాస్తుశాస్త్రంలో చాలా విషయాలు అనేవి అప్పుడున్నటువంటి సమాజంలో పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళు రచించుకున్నారు. అవి ఇప్పుడున్నటువంటి కాలానికి అనుసరించమంటే అవి ఆచరణ సాధ్యమైనటువంటివి కావు. కాబట్టి చాలా విషయాలను ఇప్పుడున్నటువంటి కాలానికి ఉపయోగపడినటువంటి విషయాలను తొలగించి వేసి ఇప్పుడు సమాజంలో కొత్త విధానాలను అనుసరించడం అనేది జరిగింది. తద్వారా మంచి రిజల్ట్ రావటం అనేది జరిగింది. మహర్షులు కరెక్ట్గానే చెప్పి ఉంటారు. తరాలు మారుతున్న కొద్దీ, వ్యక్తుల చేతులు శాస్త్రం మారుతున్న కొద్దీ కూడా వ్యక్తుల యొక్క సొంత ప్రయోజనాల కోసం కావచ్చు, అప్పుడున్నటువంటి సామాజిక స్థితిగతులను బట్టి కావచ్చు, లేదంటే సొంత పైత్యం కావచ్చు, శాస్త్రాలను వక్రీకరించి చెప్పడం అనేది జరుగుతుంది. అవి ఇప్పుడున్నటువంటి సమాజంలో ఆచరణ సాధ్యమైనటువంటివి కావు. చాలా ఆచార వ్యవహారాలు మారాయి ఇప్పుడున్నటువంటి కాలానికి అనుగుణంగా. అలానే vaastusastram కూడా మారింది, ఫలితాలు వస్తున్నాయి. ఇప్పుడు ఈ చెప్పినటువంటి kula vaastu అనేది ఇప్పుడు అనుసరించండి, మీరు ఈ వాసన కలిగినటువంటి స్థలాల్లో వీరు నివసించండి, ఈ వాసన కలిగినటువంటి స్థలాల్లో వీరు నివసించండి అని చెప్తే వింటారా? వాస్తవానికి sudrulu అని చెప్పబడుతున్నటువంటి వర్ణము ఇప్పుడు సమాజంలో ఎక్కువ మంది వాళ్ళే ఆధిపత్యాన్ని వహిస్తుంది. ఇప్పుడు ఈ శూద్ర వర్ణంలో ఉన్నటువంటి కులాల వారే. వీళ్ళని కళ్ళు వాసన, మద్యం వాసన లేదా చెడు వాసన కలిగినటువంటి భూముల్లో నివసించండి అని చెప్తే ఇప్పుడు ఒప్పుకుంటారా? ఇప్పుడు సమాజంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఆచరణ సాధ్యమేనా? కాదు, వెంటబడి కొడతారు ఇలా చెప్తే. ఎవరు ఎక్కడైనా నివసించవచ్చు. ఆర్థిక స్తోమతను బట్టి వాళ్ళకి ఎక్కడ నచ్చితే అక్కడ స్థలాలను కొనుక్కుంటారు, అక్కడ గృహాలను నిర్మించుకుంటారు, వాటిలో నివసిస్తూ ఉంటారు. అంతే తప్ప ఈ విధానం ఇప్పుడున్నటువంటి కాలానికి ఆచరణ సాధ్యం కాదు. ఇలా చేశారు కాబట్టే మన సమాజాన్ని మనమే విచ్ఛిన్నం చేసుకున్నాం, మన వాళ్ళని మనమే దూరం చేసుకున్నాం. పంచమవర్ణం అని చెప్పేసి మనం కొన్ని వర్గాల వారిని సక్రమంగా సమాజంలో చూడకపోవటం వలన, గుడులలోకి బడులలోకి రానివ్వకపోవటం మూలంగా, సమాజానికి దూరంగా పెట్టడం మూలంగా హిందూ మతం కలిగినటువంటి భారతదేశంలో ఇతర మతాలు వచ్చాయి. అంటే మనం ఎప్పుడైతే సమాజంలో కొన్ని వర్గాల వారిని చిన్నచూపు చూస్తామో, దూరంగా పెడతామో, కొన్ని ఆచార వ్యవహారాలకు దగ్గరగా రానివ్వమో వాళ్ళు అసంతృప్తితో ఉంటారు. వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు ఎటు అవకాశం వస్తే అటు వెళ్తారు. అలాగే ఇతర దేశాలకు చెందినటువంటి ముస్లిం పాలకులు వచ్చినప్పుడు వాళ్ళకు కొంతమంది ఆకర్షితులయ్యారు. అలా ముస్లిం మతంలో కొంతమంది మారారు. తర్వాత బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో వాళ్ళ పట్ల కొంతమంది ఆకర్షితులయ్యారు, కొంతమంది క్రైస్తవ మతంలోకి చేరిపోయారు. అలా ఆ మతాలు ఇప్పుడు వృద్ధి చెంది పెద్ద స్థాయికి ఎదిగాయి. దానికి కారణం ఎవరు? వాస్తవంగా మతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మన వాళ్ళే.
వాళ్ళు సొంత మతాన్ని వదిలి పరాయి మతాలకు వెళ్ళటానికి కారణం ఎవరు? మనమే. మనం అనుసరించినటువంటి విధానాలే. శాస్త్రాల పేరు చెప్పేసి మనం చూపించినటువంటి పక్షపాతమే. మనం అనుసరించినటువంటి విధానాలే, మనం కొన్ని వర్గాల పట్ల అనుసరించినటువంటి విధానమే వారు ఇతర మతాల పట్ల ఆకర్షితులు కావటానికి కారణమైంది. ఉదాహరణకు తల్లిదండ్రులు పిల్లల్ని సరిగా చూడలేదనుకోండి, పిల్లల్ని పట్టించుకోలేదనుకోండి, వాళ్ళు చెడు అలవాట్లకు లోనయ్యే అవకాశం ఉంటుంది. ఇంట్లో తల్లిదండ్రుల ప్రేమ లభించినప్పుడు బయట ఎవరైతే కొంచెం ప్రేమగా మాట్లాడతారో వారి పట్ల ఆకర్షితులు అవటం అనేది జరుగుతుంది. ఎవరైతే కొంచెం ప్రేమగా చూస్తారో వారి పట్ల ఆకర్షితులు అవటం అనేది జరుగుతుంది. తద్వారా ఏమవుతుంది? తల్లిదండ్రుల పట్ల బిడ్డలకు ప్రేమ అనేది తగ్గిపోతుంది, ఇతరుల పట్ల బిడ్డలకు ప్రేమ అనేది పెరుగుతుంది. కాబట్టి మనం ఇదే విధానం అప్పుడు మనం అనుసరించినటువంటి పరిస్థితులను బట్టి సమాజంలో ఇన్ని రకాల మతాలకు కారణమైంది. శాస్త్రం అనేది అందరికీ ఒకటే. శాస్త్రం అనేది సార్వజనీనమైనది. సర్వజనుల ప్రయోజనాల కోసం ఉపయోగపడేదే శాస్త్రం అవుతుంది తప్ప కొన్ని వర్గాల ప్రయోజనం కోసం ఉపయోగపడేదే శాస్త్రం కాదు. పూర్వకాలం వాస్తుశాస్త్రంలో ఉన్నటువంటి విషయాల్ని కొన్నింటిని తొలగించి వేసి ఇప్పుడున్నటువంటి కాలానికి అనుగుణంగా డెవలప్ చేసుకొని వాటిని ఇప్పుడున్నటువంటి గృహాలకు ఉపయోగిస్తూ ఆధునిక శాస్త్రవేత్తలు మంచి ఫలితాలను రాబట్టడం అనేది జరిగింది. కాబట్టి ఇప్పుడు అనుసరిస్తున్నటువంటి ఈ ఆధునిక విధానమే సరైనటువంటి విధానము. ఇదే మంచి ఫలితాలను కలుగజేస్తుంది. ఈ విధానమే సమాజానికి ఉపయోగకరమైనటువంటి విధానంగా చెప్పుకోవచ్చు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.